Kusumahara Kusumahara అమలాంజలి నుండి మరి ఒక శీర్షిక విందాము. మనోరమణుడు. మనం ఎన్నెన్నో రకాలుగా చింతన చేస్తామో, ముఖ్యంగా భవిష్యత్తును గురించి ఎక్కువగా ఆలోచిస్తాం. తిండి ఎలా గడుస్తుంది, అనారోగ్యంలో ఉన్ అనారోగ్యంలో వైద్యానికి కావాలంటే ఎలా, మనకు చేసేది ఎవరు, ఇలా అంతు లేకుండా చింతన చేస్తాం. ఈ చింతనకు హద్దు ఉండదు, అదుపు ఉండదు. ఎన్ని రోజులైనా ఒకే విధంగా చింతన చేస్తాం. ఇందులో విసుగు రాదు సరికదా, మనపై మనకు అమితంగా దుఃఖం కలుగుతుంది. ఎవరైనా దొరికితే వారికి చాలా వివరంగా మనని గురించి చెప్పుకుంటాం, ఏడుస్తాం. ఇందుకు కారణం ఫలానా ఫలానా వారు అంటూ మరొకరిని నిందిస్తాం. ఈ విధంగా దుఃఖిస్తూ కృంగటంలో వృధాగా రోగిష్టి వారమైపోతాం. నిజం చెప్పాలంటే ఇందుకు కారణం ఎవరో అని అనుకోనక్కరలేదు. మనలో గల సాంసారిక చింతనయే. ఇదే మనను అహర్నిశలు పట్టుకొని విడవకుండా ఉంది. బాగా పరికిస్తే ఇదే మనను పీడించే ప్రధాన శత్రువేమో అనిపిస్తుంది. ఈ చింతనయే అన్ని అనర్థాలకు కారణమవుతుంది. అయితే ఇది వదలాలంటే ఎలా? మనం ఏం చెయ్యాలి? శ్రీ హరప్రభువు చెప్తున్నాడు, బాబా, నన్ను గురించి ఏ రకంగానూ చింతించకండి. దయామయుడు దయదలచి ఏ విధంగా ఉంచుతాడో అందులోనే సంతోషంగా ఉంటాను. ఆయన ఆజ్ఞతో వచ్చాను, ఆయన ఆజ్ఞతోటే వెళ్ళిపోతాను. అటువంటప్పుడు చింత ఎందుకు? రాకపోకల యొక్క ఆజ్ఞ ఎవరిదో ఏర్పాటు కూడా వాడిదే. నేను ఆలోచించే మాట ఏమీ లేదు. శ్రీ హరప్రభువు తనపై పెట్టుకుని ఎలా బోధించుతున్నాడో చూడండి. దయామయుడైన ప్రభువు దయదలచి నన్నే విధంగా ఉంచుతాడో అందులోనే సంతోషంగా ఉంటాను అన్నాడు. మనం ఆ బోధను మనపై అన్వయించుకుందాం. మనం కూడా మన ప్రభువు ఉంచిన విధంగా సంతోషంగా ఉండాలి. మన ప్రభు దయామయుడు. ఆయన చర్యలన్నీ దయతో కూడుకున్నవే. ఈ ఆ అపార దయామయుడు మన ఎడల దయతలచి ఏ విధంగా అనగా ఏ స్థితిలో ఉంచితే అందులోనే సంతోషంగా ఉండాలి. ఇప్పుడు మనం ఏ పరిస్థితిలో ఉన్నామో అది ఆ దయామయుడి దయతో ప్రసాదించినది. ఈ మాటను మనము పరిపూర్ణంగా విశ్వసించాలి. ఆయన దయతో ఇచ్చినది ఏదైనా మనకు మహాప్రసాదం. ఈ ప్రసాద రూపమైన స్థితిలో మనకు ఆనందం కాక మరొక భావం కలగరాదు. ఈ భూమి మీదకు మనం వచ్చినది ప్రభుని ఆజ్ఞతో, వెడలిపోయేది కూడా ప్రభుని ఆజ్ఞతోటే. ఈ రాకపోకలకు ఆజ్ఞ ఇస్తూ ఇక్కడ మనం ఉండేది ఎంతకాలమో అంతకాలము జీవించటానికి తగిన ఏర్పాట్లు కూడా చేశాడు. ఆయన ఏర్పాట్లు ఎలా ఉన్నాయో అలా జరగవలసిందే కానీ మరొక విధంగా జరగదు.
మన ప్రభువు మన ఎడల ప్రేమతో మనకు తగిన విధంగా ఏర్పరిచినవే. ఇక్కడ మనకు వచ్చిన ఇబ్బంది ఏమంటే, మన జీవితాలలో ఎప్పుడేది జరుగుతున్నా ఆయన ఏర్పాటు ఇలా ఉంది అని అనుకోం. మనలోని స్వాను అనుసరించుకొని సొంత ఆలోచనలు, సొంత నిర్ణయాలు వస్తూ ఉంటాయి. ఇక మనం అనుకున్నట్టు జరగకపోతే కృంగిపోతాం. నా కష్టాలకు అంతు లేదు అని తలుస్తూ ఏడుస్తాం. మనశ్శాంతిని పోగొట్టుకుంటాం. ఈ విధంగా దీర్ఘవ్యాధుల బారిన పడి పోతాం. కొంచెంగా కనువిప్పు కలిగినా ప్రభుని ఇచ్చ ప్రకారము, ప్రభుని నిర్ణయం ప్రకారము అంతా జరుగుతుంది. నాకు ఎప్పుడేది అవసరమో అంతా నా ప్రభువే సమకూర్చుతున్నాడు అనే తలంపు వస్తుంది. ఇదే పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో వ్రాశారు. ఏ వేళల మనకేదవసరమో ఎంచి ఇచ్చువాడా ప్రభువే అని. ఆ మాట నిజం. మన సర్వ బాధ్యతలను భరిస్తూ మనకు ఏ సమయం మనకు మనకు ఏ సమయంలో ఏది ఇవ్వాలో అంతా ఇచ్చేది మన ప్రభువే. ఇంకా మనను గురించిన ఆలోచన మనకు అనవసరం. ప్రభువు ఏర్పాటు చేసిన విధంగానే మనకు భవిష్యత్తులోనూ జరుగుతుంది. మనకు ఈ మార్గంగా నిశ్చింత వస్తుంది. ఇంకా మరొక ఆలోచనకు తావు ఉండదు. శ్రీ హరప్రభువు చెప్తున్నారు, ప్రభువే ఇక్కడికి తీసుకువచ్చాడు, వేళకి తిండి పెడుతున్నాడు, మరలా ఎక్కడికి తీసుకువెళ్ళిపోతాడో తినటానికి పెడతాడు, దారి ఖర్చు ఇస్తాడు. ఇందువల్ల చెప్తున్నా బాబా, ఏమీ చింతించకండి. చూడండి, మనం ఎక్కడ ఉన్నా మన ఆహార వ్యవస్థను గురించి ఆయనయే చూస్తాడు. పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు హృదయానుభూతి పద్యాలలో ఒక పంక్తిలో ఇలా రాశారు. నీయందు నమ్మిక నా ఆకలికి తిండి అడవిలో ఉన్న ప్రత్యక్షమగును అని. అలా ప్రభువు ఇక్కడికి తీసుకువచ్చినప్పుడు ఇక్కడే తిండి పెడతాడు. మరలా ఎక్కడికి తీసుకుపోతాడో అక్కడే పెడతాడు. నిజానికి ఒక్కొక్క వ్యక్తి ఎక్కడ పుట్టాడో, ఎక్కడెక్కడ తన జీవితాన్ని గడిపాడో, చివరికి ఎక్కడ అంతమవుతున్నాడో అంతా ప్రభువు నిర్ణయించిన విధంగానే జరుగుతుంది. ప్రతి వ్యక్తికి ప్రభువే వేళకు తిండి బట్ట ఇస్తున్నాడు. సమస్తం ప్రభువు నుండే అందుతున్నాయి. అంతా మన కండ్ల ఎదుట జరుగుతూనే ఉన్నది. కానీ ఇది నాది, ఈ ఆస్తి నాది, ఈ సొమ్ము నాది, నా భవిష్యత్తుకు నా భవిష్యత్తు ఎలా ఉంటుందో, ఈ సొమ్ములు ఆస్తి లేకపోతే నన్ను ఆదుకునేదెవరు?
ఇలా మనం ఇక్కడి ఆస్తులు, సొమ్ములు మొదలైన వాటి మీదనే ఆధారపడతాం. ఏదో దైవ దేవుని దయ వల్ల ఈ ఉన్న ఆస్తితో నా బ్రతుకు గడిచిపోతే చాలు అంటాం. ఆ మాటల్లో దేవుని దయ కంటే కూడా ఆస్తికే ప్రాధాన్యత ఎక్కువ. ఇండ్లు, ధనము, బిడ్డలు, పొలము, నగలు ఇవే మనకు ప్రధానమైనవి. ఇవే మనకు ప్రాధాన్యత ఎక్కువ వీటి మీదనే. ఇండ్లు, ధనము, బిడ్డలు, పొలము, నగలు ఇవే మనకు ప్రధానమైనవి. శ్రీ హరప్రభు చెప్తూ ఉంటాడు, ఇవన్నీ ఒక సమయానికి వస్తాయి, మరలా సమయం రాగానే పోతాయి అని. అనగా అంతా తాత్కాలికమే. ఈ తాత ఈ తాత్కాలికమైనదే మనకు శాశ్వతంగా కనపడుతుంది. ఇదే స్థిరం అనిపిస్తుంది. ఇందుకే నీ వీటిపై ఆధారపడుతున్నాం. బిడ్డలు లేకపోయినా, ఆస్తులు పోయినా కుంగి కుంగి కృషించిపోతాం. మన దృష్టిలో భగవానునికి నిలువ విలువ లేదు. భగవానుడే స్థిరమైన వాడు. ఈ భూమి మీద మనకు కలదంతా అస్థిరమని తోచదు. మన ఆస్తుల విలువకు కూడా భగవానుడు కా రాడు. మన ఆస్తుల విలువకు కూడా భగవానుడు రాడు. ఈ ధనధాన్యాలు, నగలు మొదలైనవన్నీ మొదలైనవన్నీ చేసే మాత్రం ఆయన చేయలేడు. ఇది సాంసారిక మాయా ప్రభావమేమో. ఇది సాంసారిక మాయా ప్రభావమేమోనేమో. మన చూపు, భావం ఇలా తయారైంది. కొద్దిగా కనువిప్పు కలిగిన ఇదంతా తాత్కాలికమని అర్థమై ప్రభువు మన భావంలో స్థిరపడతాడు. నిజంగా ప్రభుని కంటే మించి మనను కనిపెట్టేవారు ఎవ్వరూ లేరు. మనం ఎక్కడ ఉన్నా మనను కనిపెడతాడు ప్రభువు. మన తండ్రి పూజ్యశ్రీ పెండ్యాల సీతారామయ్య గారు ఒక కీర్తనలో రాశారు. ఎక్కడ ఉన్నను వేయి కనుల నన్నే కనుచుంటివిగా మనోరమణ అని. మన తండ్రి ప్రభుని ఎంతగా గుర్తించారో అంతగా మాయ పొర ఆయన కండ్ల నుండి తొలగిపోయింది. ప్రభుని విలువ తెలిసింది. అందువల్ల ప్రభువే తనకు బాధ్యుడు, తనను భరించేవాడు, తనకు శాశ్వతమైనవాడు అని పూర్తిగా విశ్వసించి ఆధారపడ్డారు. నిజం ఆలోచిస్తే ప్రభువు మనలను ఎక్కడ ఉంచితే అక్కడే వేళకు తిండి పెడతాడు. మరలా ఎక్కడికి తీసుకుపోతాడో అక్కడే తిండి పెడతాడు. పైగా దారి ఖర్చులు కూడా ఇస్తాడు అని హరప్రభు చెప్తున్నాడు. ఇది ఎంత ఆశ్చర్యంగా ఉందో చూడండి. దారిలో మనకి ఏమేమి అవసరమో ఎందుకు పెట్టవలసిన ఖర్చులు కూడా అందుకు పెట్టవలసిన ఖర్చులు కూడా ఇస్తాడు. ఇంత లోతుగా ఆలోచించి మన అవసరాలను కనిపెట్టే ప్రభువుని కాక మనం ఇంకెవరిని నమ్మాలి?
ఇంకా ఎవరిపైన ఆధారపడాలి? ఇప్పుడు బాగా ఆలోచిస్తే మనకే అర్థమవుతుంది. ప్రభువే మనవాడు, మన సొంతం, మన ఆస్తి, మన సంపద, మన ఐశ్వర్యం, మన సర్వస్వం. ప్రభువు కాక మిగిలినంతా అశాశ్వతం అని. ఈ భావాన్నే మనం బాగా దృఢపరుచుకొని ఆయననే తలుచుకుందాం. ఆ ప్రభుని అందాల ముఖాన్ని చూసుకుంటూ మురిసిపోదాం. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, నామం ఒక్కటే ఆనందానికి ఖని. ఇందుచే ఇందుచేత వేరే ఎక్కడా ఆనందం కోసం వెతుక్కోవటం వృధా. ఆనందంగా ఉండాలనుకుంటే నామం చెయ్యండి. చూడండి, ప్రభువు చెప్పినట్లు ప్రభు నామాన్నే స్మరించాలి. అలా నామం చేసుకుంటూ మరొక భావానికి తావీయకుండా ఆ ప్రభు రూపాన్ని మన మనసులలో నిలుపుకుందాం. ఇలా సాధన చేస్తున్న కొద్దీ మన మనసులు చల్లబడతాయి. ఏ రకమైన వేదన ఉండదు, తాపము ఉండదు. ప్రభు చెప్తున్నాడు, నామం ఒక్కటే ఆనందానికి ఖని అని. ఈ నామానందం అనుభవించిన తర్వాత ఈ సాంసారిక మాయలో గల ఆనందాలన్నింటినీ ఆనందాలు అనిపించదన్నమాట. వాటిలో సత్యానందపు అనుభూతి రాదు. ప్రభువు చెప్తున్నాడు, ఇందుచేత ఆనందానికై వేరే ఎక్కడా వెతుక్కోవటం వృధా. ఆనందంగా ఉండాలనుకుంటారా? నామం చెయ్యండి అని. కనుక ప్రభువు చెప్పినట్లు నామం చేసి తీరాలి. అహర్నిశలు నామం చేయాలి. మనం ఆనందంగా ఉండటం కోసం నామం చేయాలి. మన ఆయువు కూడా కొద్ది కాలమే. ఎప్పుడో మనకు తెలియని క్షణంలో ఈ శరీరాలను వదిలివేయాల్సి వస్తుంది. ఈ శరీరాలను వదిలివేయాల్సి వస్తుంది. ఇక ఆ తర్వాత నామం చెయ్యాలన్నా ఈ శరీర సాధన ఉండదు. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, ఎవరు చెప్పగలరు ఈ భూమి మీద ఎవరికి ఎంతకాలము? కనుక చెప్తున్నాను బాబా, ఎవరికి ఎన్నాళ్ళు ఉన్నాయో అన్నాళ్ళు నామం చెయ్యటం మరపుకూడదు, మరపు మరపు రాకూడదు. ఇదే మన ధ్యేయం కావాలి. ప్రభువు చెప్పినట్టు మిగిలిన ఆయుర్దాయం అంతా నామస్మరణలో, నామధారి చింతనలో గడపాలి. మన వెంట ఉండి మనం నడిపించేది తండ్రి ఆ ప్రభువే. ఇక ఈ భూమి మీద మనకు భోగభాగ్యాలు రాని, కటిక పేదరికం రాని మనకు ఏ చింత లేదు. మనం భాగ్యవంతులమే అయినా మన ప్రభుని చూసుకుంటూ ఆయననే ప్రాణంగా చేసుకొని ఈ సంసారంలో నిమిత్తమాత్రంగా బ్రతకవలసిందే. భాగ్యం లేక బిచ్చం ఎత్తుకోవలసి వచ్చినా దిగులే లేదు. ప్రభుని కండ్లలో నిలుపుకొని ఆయన నామాన్ని స్మరిస్తూ భిక్షా భిక్షాటన చేస్తూనే ఆనందంలో తేలిపోతూ ఉంటాం. మన విధిలో ఎలా గడపవలసి ఉన్నా ప్రభు ధ్యాస, ప్రభు భావంలో మునిగి ఉండటానికి ఇబ్బంది ఏమీ లేదు. పూర్వపు మహాభక్తుల జీవితగాథలు చదివితే తెలుస్తుంది.
చాలామంది భిక్షాటనతోనే జీవించారు. మరి వారి పాదాలపై గొప్ప గొప్ప భాగ్యవంతులు రారాజులు పడలేదా? కనుక ఇక్కడెలా మనకు గడపాలి అనే విషయం మన ప్రభునకు వదిలి నిశ్చింతగా నామం చేసుకుంటూ ఉన్నాం. శ్రీ హరప్రభు చెప్తున్నాడు, బాబా ప్రభువుని మాత్రం ఎప్పటికీ మరువకూడదు. అలా నామం చెయ్యండి. ఆయన కాక మనకు మరెవ్వరూ లేరు. ఆయనను మనసులో పెట్టుకొని ద్వారం ద్వారం ముందు బిచ్చమెత్తటం కూడా పూర్ణానందం. ఇందులో సందేహం లేదు. జై శ్రీ కుసుమహరనాథ్ కి జై.